అందరికీ నమస్కారం. బాపట్ల పార్లమెంటుకి తెలుగుదేశం పార్టీ తరఫున మన ప్రియతమ నాయకుడు తెన్నేటి కృష్ణప్రసాద్ గారికి టికెట్ ఇవ్వటంపై పార్లమెంట్ పరిధిలోని మాదిగలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తెన్నేటి కృష్ణప్రసాద్ గారు ఒక విజనరీ, ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు. ఆయన కమిట్మెంట్ ఉన్న అధికారిగా పనిచేశాడు. ఆయన ఏ స్థాయిలో ఎక్కడ పనిచేసినప్పటికీ కూడా దళితుల అభివృద్ధి కోసం, దళిత సమస్యల పరిష్కారం కోసం ఎనలేని కృషి చేసిన చరిత్ర తెన్నేటి కృష్ణప్రసాద్ గారిది. ఆయన లిడ్ క్యాప్ అండ్ లిడ్ క్యాప్కి వైస్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేసినప్పుడు పునరులుతున్న లిడ్ క్యాప్ సంస్థకి పునర్జీవం తీసుకొచ్చి దానిని బాగా వెలుగులోకి తీసుకొచ్చి అభివృద్ధి చేసిన వ్యక్తి శ్రీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు. చర్మకారుల ఆర్థిక అభివృద్ధికి మలుపు అనే ఒక స్కీమును ప్రవేశపెట్టి, ఆ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ప్రవేశపెట్టి సుమారు పది లక్షల మంది చర్మకారులకు ప్రత్యక్షంగా పరోక్షంగా జీవనోపాధి కలిగించే విధంగా ఆయన ఆ స్కీమును ప్ర రూపొందించడం జరిగింది. ఆ స్కీమ్ కనుక దాన్ని ఇంప్లిమెంట్ చేసి దాన్ని పూర్తి చేసినట్టయితే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న చర్మకారుల పరిస్థితి వేరేలాగా ఉండేది. కానీ రెండు వేల నాలుగు తర్వాత తెలుగు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటం, ఈ పథకాన్ని పక్కన పెట్టడం, ఈ పథకానికి ఎటువంటి నిధులు కేటాయించకుండా లిడ్కాప్ సంస్థల భూముల్ని అమ్ముకునే ప్రయత్నం చేస్తే ఆ భూములు అమ్ముకోకుండా దళిత సంఘాలను అన్నిటిని కూడా ఏకం చేసి ఎదుర్కొన్న ఘన చరిత్ర మన తెన్నేటి కృష్ణప్రసాద్ గారికే దక్కుతుంది. ఆ విధంగా ఆయనకి వచ్చిన అవకాశాన్ని స్వజాతి వారి అభివృద్ధికి కృషి చేయాలని ఆయన ఎంతో తపించేవారు. కాబట్టి ఇప్పుడు బాపట్ల పార్లమెంట్కి అటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం వల్ల ఈ నియోజకవర్గంలో దళితుల అభివృద్ధికి ఆయన ఎంతగానో కృషి చేస్తారని చెప్పేసి అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. ఇటు నక్కా ఆనందబాబు గారు వేమూరు నియోజకవర్గంలో ఎనలేని.